బంగారం విషయానికి వస్తే వరుసగా మూడో రోజు బంగారం దిగొచ్చింది. ప్రస్తుతం మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై వేల మూడు వందల ఎనభై రూపాయలుంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా పలుకుతోంది. అటు కిలో వెండి ధర లక్ష చేరుకుంది. ఇక వెంకట్ గారు మనకు అందుబాటులో ఉన్నారు, మాట్లాడదాం. వెంకట్ గారు, ఇప్పటి వరకు స్టాక్ మార్కెట్ కి సంబంధించిన అనాలిసిస్ విన్నాం. ఇక బంగారం విషయానికి వస్తే కూడా మూడో రోజు బంగారం ధర దిగొచ్చింది. ప్రస్తుతం మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉంది. అంటే మూడు రోజుల్లో మూడు వేలకు పైగా తగ్గింది. ఎలా చూడాలి, మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
ఇప్పుడు మీరు బులియన్ మార్కెట్ కనుక చూసుకుంటే బాగా పెరిగిపోయి ఉందండి. రీజన్ ఏం లేదండి, ఎప్పుడైనా మార్కెట్లో కరెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు ఏం చేస్తారంటేనండి, ఇన్వెస్టర్స్ మార్కెట్ నుంచి ఆ అమౌంట్ తీసుకుని ఏవైతే సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా ఉంటాయో వాటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. Like government bonds, gold, silver వీటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అందువల్ల మన మార్కెట్లు ఎప్పుడైతే కరెక్షన్ లోకి వచ్చినాయో మీరు గమనిస్తే మనకి మార్కెట్లు, ఇండియన్ మార్కెట్లు వచ్చేసి సెప్టెంబర్ ఎండ్ నుంచి అక్టోబర్ అక్టోబర్ స్టార్టింగ్ నుంచి కరెక్షన్ లోకి వచ్చినాయండి. మీరు గమనిస్తే గోల్డ్ కూడా కరెక్ట్ గా అక్కడి నుంచే, అంటే మనకి సెప్టెంబర్ ఎండ్ దగ్గర నుంచే డెబ్బై నాలుగు వేల దగ్గర నుంచి మీకు కంటిన్యూస్ గా పెరుగుతూ వెళ్ళింది తొంభై రెండు వేల వరకు. సో మన మార్కెట్ కరెక్షన్ లో ఉన్నప్పుడు గోల్డ్ సిల్వర్ లో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అందుకనే అవి గోల్డ్ సిల్వర్ పెరుగుతూ ఉంటాయండి. సాధారణంగా ఇది జనరల్ గా జరిగే మన సైకిల్ అండి ఇది. సో అయితే రీసెంట్ గా లాస్ట్ మంత్ మనకి మార్చ్ లో మన మార్కెట్ లో కొంచెం పెరగడం అనేది అంటే స్టార్ట్ అయినాయి. ఎప్పుడైతే మన మార్కెట్ కొంచెం పెరగడం స్టార్ట్ అయినాయో మళ్ళీ అక్కడి నుంచి గోల్డ్ సిల్వర్ నుంచి అమౌంట్ విత్డ్రా చేసుకుని మళ్ళీ మన మార్కెట్ లో ఇన్ఫ్లో వచ్చింది. మీరు గమనిస్తే ఎఫ్ఐఎల్ కానీ డిఐఎల్ కానీ మనకి మార్చి నెలలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారండి మన మార్కెట్ లో. ఎందుకంటే బాటమ్ అవుట్ అయిపోయినాయి, అంటే చాలా వరకు స్టాక్స్ లో బాటమ్ అవుట్ అయినాయి కాబట్టి కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు. దానివల్ల ఈ గోల్డ్ అనేది కొంచెం కిందకి రావడం అనేది జరిగిందండి.
అంటే వెంకట్ గారు, వరుసగా మూడు రోజులు చూసుకుంటే తగ్గుతూ వస్తుంది గోల్డ్ అనేది.
అలాగే సిల్వర్ కూడా
ఈ ట్రెండ్ అనేది ఎలా ఉండొచ్చు? ఇది కంటిన్యూ అవుతుందా లేకపోతే ఎక్కడ దగ్గర బ్రేక్ పడి మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉందా?
లాంగ్ టర్మ్ వ్యూలో చూసుకుంటే గోల్డ్ సిల్వర్ పెరుగుతాయండి. నేను ఆల్రెడీ సిల్వర్ కి సంబంధించి టూ టు త్రీ ల్యాక్స్ వరకు అవుతుందండి కమింగ్ ఇయర్స్ లో అని చాలా చోట్ల చెప్పాను. సో డౌన్ the line మీకు గోల్డ్ సిల్వర్ అయితే పెరుగుతాయండి. లాంగ్ టర్మ్ లో చూసుకుంటే గోల్డ్ సిల్వర్ అయితే పెరుగుతాయి. అయితే ఇప్పుడు కొంచెం కిందకి వచ్చింది అనేది ఏంటంటే టెంపరీ అనండి. తర్వాత కూడా నిదానంగా గోల్డ్ సిల్వర్ అయితే పెరుగుతాయి ఓవరాల్ గా లాంగ్ టర్మ్ వ్యూ కనుక చూసుకుంటే.
రైట్, thank you Venkat గారు ఫర్ the analysis.